కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేసి వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో పార్టీ గెలుపు కోసం కృషి చేస్తామని siddipet నియోజకవర్గ ఇన్ఛార్జ్ Pujala Harikrishna నాయకులు మంద పాండు అన్నారు. siddipet బీఎస్పీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మంద పాండు కాంగ్రెస్ పార్టీలో చేరారు. siddipet జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ హరికృష్ణ ఆయనకు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఆయనతో పాటు నియోజకవర్గం నుంచి పలువురు కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. అనంతరం మాట్లాడుతూ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం 6 గ్యారంటీలను ఒక్కొక్కటిగా అమలుపరుస్తుందన్నారు. పేదల సంక్షేమం కోసం కాంగ్రెస్ పార్టీ అనునిత్యం కృషి చేస్తుందని, పార్టీ చేస్తున్న కార్యక్రమాలు నచ్చి ఎంతోమంది పార్టీలో ఆకర్షితులై పార్టీలో చేరుతున్నారని తెలిపారు. రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీలో పెద్ద ఎత్తున చేరికలుంటాయని, పార్లమెంట్ ఎన్నికల్లో, స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయడంకా మోగించడం ఖాయమని ఆశాభావం వ్యక్తం చేశారు.
ముఖ్యంగా నేను 2018కి పూర్వము కాంగ్రెస్ పార్టీలో ఉన్నా. అంతకు పూర్వము జేఎస్లో వర్క్ చేసిన సిద్దిపేటలో కోదండరాం సార్ యొక్క ఆధ్వర్యంలో siddipet కోదండరాం సార్ రావడానికి చాలా భయపడ్డాడు. ఆడికైతే తమ్మి హరీష్ రావు ఏమన్నా రైడింగ్ చేస్తున్నామో కొడుతున్నామని ఒక 3 సార్లు సార్ను బతిమలాడితే సిద్దిపేటకు వచ్చిండు. అంటే అంత దిగ్బంధంలో siddipet ఉంచడం జరిగింది. నేను తర్వాత బీఎస్పీలో జాయిన్ అయిన తర్వాత అన్ని మండలాలు తిరిగినా. మొన్న బీఎస్పీ 16,000 ఓట్లు రావడం కూడా నేను ఒక 75% పాత్ర వహించిన అక్కడ అన్ని వర్గాల నుంచి. కానీ ఇక్కడ ఉన్నటువంటి నాయకుడు కూడా మరి దొరలను తిట్టి గడిలు దొక్కుతా, వాన్ దొక్కుతా, వీన్ దొక్కుతా అని నేను ఇట్లా చేస్తా అట్లా చేస్తా అని చెప్పి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మళ్ళీ వాళ్ళ కళ్ళ దగ్గరికే పోయిండు. ఒక అబద్ధం చేస్తా అని చెప్పిండు. ఫస్ట్ అబద్ధం ఆడినటువంటి వ్యక్తి తెలంగాణలో మరి దళిత ద్రోహి, మరి చూడాలని చరిత్రలో నిలిచిపోయినటువంటి వ్యక్తి కేవలం ఒక చంద్రశేఖరరావే. ఏ ఒక్క వ్యక్తి కూడా ఇన్ని వాగ్దానాలు చేయలే. ఇంటికో ఉద్యోగం అన్నాడు, ఎక్కడ ఉద్యోగం లేదు. కానీ ప్రతి ఇంట్లో ఒక తాగుబోతుని తయారు చేసిండు. ప్రతి ఇంట్లో ఒక తాగుబోతు, ఒక విద్యార్థి ఊళ్ళలో పోతే తాగుతారు పొద్దుగానే, అలా ఉద్యోగాలు లేవు, తాగుడు ఉద్యోగాన్ని అలవాటు చేసిండు.
ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి సేవా కార్యక్రమంలో ముందుండి మొన్నటికి మొన్న బీఎస్పీ పార్టీలో ఎమ్మెల్యే టికెట్ ఆశించి ప్రజల మధ్యలో ఉన్నటువంటి వ్యక్తి, నిరంతరం ప్రజా సేవకై పోరాడుతున్నటువంటి వ్యక్తి మంద పాండు గారు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడాన్ని కాంగ్రెస్ పార్టీ తరఫున మనస్ఫూర్తిగా స్వాగతిస్తా ఉన్నాము. siddipet నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ తరఫున చాలా ముఖ్యమైన విషయం, మన ముందు ఎన్నికలు రాబోతా ఉన్నాయి, పార్లమెంటు ఎన్నికలు రాబోతా ఉన్నాయి. మొన్నటి మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లు అయ్యి 2 నెలలు గడుస్తూ ఉంది. సమయం చాలా తక్కువగా గడుస్తా పోయినా కొద్ది వస్తా ఉంది. పార్లమెంట్ ఎన్నికలు కూడా 2 నెలలు మాత్రమే ఉన్నాయి. కార్యకర్తలు లేనిది కాంగ్రెస్ పార్టీ లేదు. కార్యకర్తలు కష్టపడితేనే కాంగ్రెస్ పార్టీ సిద్దిపేటలో మొన్న నాకు 26,000 ఓట్లు దాదాపు వచ్చినాయి. ఆ ఓట్లతో నేను సంతృప్తి పడతలేను. మన ఓట్లు రావాలన్నా పార్లమెంట్ ఎన్నికల్లో గత ఎన్నికల్లో 33,000 ఓట్లు ఇచ్చినాం. ఇక్కడ నుంచి పెద్దలు సతీష్ గారు చెప్పినట్టు 33,000 ఓట్లతోనే కాదు, రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో ఏ అభ్యర్థి అయినా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మన ముందుకు వస్తే ఖచ్చితంగా siddipet నుంచి పెద్ద సంఖ్యలో ఓట్ల శాతాన్ని మనం ఇవ్వాలి. పెద్దలు రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పారు మొన్న రివ్యూ మీటింగ్ లో, మీరు గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా తెల్ల బట్టలు తొడుక్కొని ఇంకా ఇళ్లలో కూర్చోవద్దు, ఆఫీసులలో కూర్చోవద్దు, మీరు ఊరూరు తిరగాలి, గ్రామ గ్రామాన తిరగాలి, గడప గడప తిరగాలి. మన 6 పథకాలను సక్రమంగా గడప గడపకు చేరే విధంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కంకణ బద్దులే పనిచేసినప్పుడే ప్రజలు మన వెంట ఉంటారు. అందరు కలిసిమెలిసి, కొత్తగా ఇంకా వచ్చే వాళ్ళు కూడా పాత వాళ్ళు కూడా అందరు కలిసిమెలిసిగా పనిచేసి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీని ఖాళీ చేసే దిశగా ప్రతి ఒక్కరు పనిచేయాలని పిలుపునిస్తా ఉన్నా. ఇక్కడ నుంచి మన మెదక్ లోక్సభ అభ్యర్థిని అఖండ విజయంతోనే మనం ఇక్కడ నుంచి మన బహుమతిగా అక్కడ కూర్చున్నటువంటి సోనియమ్మకు, రాహుల్ గాంధీకి, ప్రియాంక గాంధీకి, మల్లికార్జున్ ఖర్గే గారికి మనం బహుమతిగా ఇద్దామని నేను ఇక్కడ నుంచి ఈ వేదిక నుంచి తెలియజేస్తా ఉన్నాను.